గౌరవనీయులైన మీడియా మిత్రులకు, తోటి కాపు సోదరులందరికీ పీవీఆర్ Andhrapradesh Rastra kapunadu తరపున నమస్కారాలు. ఇవాళ మన కాపు సోదరులకు, అలాగే చదువుకున్న విద్యార్థులకు కానీ, అలాగే డిఎస్సి రాసే విద్యార్థులకు కానీ ఎంత నష్టపోతున్నామో పూర్తిగా ఆలోచించండి. యువత పవన్ కళ్యాణ్ మేనియాలో పడిపోయింది. కానీ ఆ యువతని కన్న తల్లిదండ్రులు మాత్రం నా పిల్లలకి ఎంతవరకు ఉపయోగం జరిగిందో అనేది ఆలోచిస్తున్నారు. దాని గురించి మాత్రం ఎవ్వరూ ప్రస్తావించరు. రాజకీయ నాయకులు ఓట్లు అడిగేటప్పుడు ఒక మాట, తర్వాత ఒక మాట, ఇలా చూస్తూనే ఉన్నాం. కానీ రాజకీయంగా అణగదొక్కబడ్డాం, అలాగనే రిజర్వేషన్లో అణగదొక్కబడ్డాం. కానీ మనం ముందుకు ఎలా వెళ్ళాలి అనే ప్రయాణం ఇవాటికి కూడా కాపు సోదరులకి ఎవరికీ తెలియదు. ఒక బిస్కెట్ ఇస్తేనే చాలా గొప్పగా ఫీల్ అయిపోయే కాపులు, అరే బిస్కెట్ కాదురా, మనకి రాజ్యాధికారం కావాలనే ఆలోచనే రాదు. కేవలం ఇవాళ రాజకీయాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడు మనకి అన్యాయం చేస్తూనే ఉన్నాడు. చంద్రబాబు గారు చందమామ అదిగో అని చూపిస్తూ పవన్ కళ్యాణ్ చూపిస్తున్నారు. కానీ మనకి జరిగేది ఏం జరుగుతుందో అర్థం చేసుకున్నారా? ఇవాళ వరకు కాపులకి విదేశీ విద్యా విధానం లేదు, కాపు కార్పొరేషన్ లోన్లు లేవు. ఎన్నిసార్లు గొంతు చించుకున్నా ఏముంది, ఉపయోగం ఏమీ లేదు.